ప్రాంతం ఉందో ఆ స్మెల్ చూస్తుంది చూడండి. నేరము చేసినటువంటి వ్యక్తి ఒక వస్తువుని అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఆ డాగ్ హ్యాండ్లర్ ఎవరైతే ఉన్నారో, జాగ్యులర్ ఒక హ్యాండ్లర్ ఎవరైతే ఉన్నారో దానికి స్మెల్ చూపెట్టదు.
సైడ్ పడే ఆధార్ లేకుండా చేస్తారు ఎందుకు?
ఎస్, హత్య చేసినటువంటి వ్యక్తి యొక్క స్మెల్ జస్ట్ కర్చీఫ్ అది చూడండి. Give the big hands to Hunter. ఆ ట్రాక్ పట్టుకొని వెళ్తుంది మొత్తం కూడా చూడండి. హత్య చేసినటువంటి వ్యక్తి, నేరం చేసినటువంటి వ్యక్తి ఏదైతే ట్రాక్ ఎటు ఉరికాడో ఆ విధంగా వెళ్ళిపోతుంది. ఆ స్మెల్ చూసుకుంటూ ఒకసారి శబాష్. అక్కడ దాక్కున్నటువంటి ఎవరైతే హత్య చేశారో ఆ వ్యక్తిని పట్టుకున్నారు sir please. Hunter sir, Hunter dog name is Hunter sir. Dog వయసు వచ్చేసి సెవెన్ ఇయర్స్ సార్. ఈ యొక్క జాగ్యులర్ యొక్క life span ten years sir please. Yes sir, ఇది.